హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధుపై అయితే కొత్త అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటికే సో రైతు భరోసాపై అయితే ప్రక్రియ అయితే స్టార్ట్ అయితే అయిపోయింది. సో చూసుకోవచ్చు, ఇవాళ వచ్చేసి సో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు అయితే రైతు భరోసాపై అయితే సో ఒక సభ అయితే నిర్వహించారు వరంగల్లో. సో దానిలో అక్కడ వచ్చేసి రైతు భరోసా ఎప్పుడు పడుతుంది, సో దానిలో కొన్ని కీలక అంశాలు అయితే మాట్లాడారు. అదేమిటి, ఇప్పుడు రైతు భరోసా వచ్చేసి ఎంతమంది ఖాతాలో అయితే జమ అవుతుంది, ఇంకా ఎన్ని ఎకరాలకు జమ అవుతుందని అయితే స్పష్టంగా అయితే వెల్లడించారు. సో దాని గురించి అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. మీరు ముందుగా మన ఛానల్కి మొదటిసారి అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మన వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మీకు అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో రైతు భరోసా సమావేశంలో బట్టి వెల్లడి అన్నదాతల అభిప్రాయంతో భరోసా పంపిణీ. సో మంత్రుల కమిటీ మీటింగ్లో అభిప్రాయాలు చెప్పిన రైతన్నలు. సో ఇవాళ చూసుకున్నట్లయితే సో ఇవాళ భట్టి విక్రమార్క గారు అయితే రైతు భరోసాపై అయితే ఒక సభ అయితే నిర్వహించారు. చూసుకోండి ఇక్కడ. సో ఏర్పాటు చేసిన రైతు భరోసా పథకం అవగాహన సదస్సుకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు అయితే సో రైతు భరోసాపై అయితే కొన్ని పాయింట్లు అయితే మాట్లాడారు. సో రైతు భరోసా విధి విధానాలపై రైతులు, రైతు సంఘాలు, సో ఇందిరమ్మ రాజ్యంలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన హామీలను అయితే నెరవేర్చిందన్నారు. సో మాది ప్రజల ప్రభుత్వం అని, సో ప్రజల అభిప్రాయం మేరకు నిర్ణయాలు తీసుకుంటామన్నారు. ప్రజల నుండి పన్నుల రూపంలో వచ్చే ప్రతి పైసా కూడా ప్రజా సంక్షేమం కోసమే ఖర్చు పెడతామన్నారు. సో వాళ్ళు చూసుకోవచ్చు మనం. సో రైతు బంధులో తప్పులు జరిగాయని మంత్రి సీతక్క గారు అయితే అన్నారు. సో నిజానికి వ్యవసాయం చేసిన రైతులకు కాకుండా అందరికీ అయితే రైతు భరోసా అయితే జమ అయింది. సో ఇవాళ ఈసారి నుంచి అయితే కేవలం ఎవరైతే రైతు భరోసా సాగు మాత్రమే చేస్తారో వాళ్ళకు మాత్రమే రైతు భరోసా అయితే జమ అయితే అవుతుందని అయితే తెలిపారు. సో 40 ఏళ్ల క్రితం భూమి అమ్ముకొని వేరు పేరు మారకపోవడంతో సాగు చేసే రైతులకు పెట్టుబడి రాలేదన్నారు. సో ఇలాంటి సమస్యలను గతంలో జరిగిన లోపాలని సరిచేసి నిజమైన న్యాయం జరిగేలా చర్యలు తీసుకున్నామని చెప్తున్నారు. సో నిజమైన రైతులకే రైతు భరోసా అయితే జమ అయితే చేస్తున్నారని అయితే సో కొండా సురేఖ గారు అయితే మాట్లాడుతూ తెలిపారు. సో ఇంతవరకు మీకు రైతు బంధు జమ అయిందా జమ కాలేదైతే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో ఈ మేరకు కేవలం 5 ఎకరాల వరకు అయితే పరిమితం అయితే అయ్యేలా అయితే లేదు, కొంచెం ఒక 7-8 ఎకరాల వరకు అయితే రైతు భరోసా అయితే జమ అయితే అవుతుందని అయితే తెలిపారు. సో ఇంతవరకు అయితే మన ఛానల్ మొదటిసారి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.